Welcome to Raju Reviews. Already మీకు thumbnail పెట్టాను, అంబటి అర్జున్ ఎవరి వల్ల కొంచెం ఫీల్ అయ్యాడు ఇంటర్వ్యూ వల్ల అన్నట్టుగా, అంటే మణికంఠ వల్ల అని చెప్పారు. సో అసలు ఏంటంటే కనుక యాంకర్ ఒక క్వశ్చన్ అడుగుతారు. ఆ క్వశ్చన్ ఏం లేదు, మీరు ఏమన్నా ఆ బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూ చేసినప్పుడు టఫ్ సిచ్యువేషన్ ఏమన్నా ఎదుర్కొన్నారా, సాఫీగానే జరిగిపోయిందంటే కనుక ఆయన ఒక నిమిషం ఆలోచించి, లేదు నేను టఫ్ సిచ్యువేషన్ అయితే ఎదుర్కొన్నాను, ఏంటంటే కనుక నన్ను ట్రోల్ చేశారు, బ్యాడ్గా కామెంట్స్ పెట్టారు, ఎవరి విషయంలో జరిగిందని మళ్ళీ యాంకర్ అడిగితే ఒక 4-5 పేర్లు చెప్పారు. కానీ మెయిన్గా ఎక్కువగా మణికంఠ అని చెప్పేసి ఆయన లాక్ చేశాడు. ఎక్కువ మణికంఠ విషయంలో మాత్రం ఎక్కువ ట్రోల్స్ ఎదుర్కొన్నాను అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో అందులో ఏంటంటే కనుక ఆయన మణికంఠ, విష్ణుప్రియ అండ్ సీత, పృథ్వీ అంటే కొంచెం ఎవరైతే ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో వాళ్ళు ఇంటర్వ్యూ చేసినప్పుడు కొంచెం ట్రోల్ అయితే నన్ను బ్యాడ్ కామెంట్స్ పెట్టడం జరిగింది. కానీ మరీ ముఖ్యంగా మణికంఠ విషయంలో అన్నట్టుగా ఆయన చెప్పాడు. సో మణికంఠ టాప్ 5లో ఉండవలసిన వ్యక్తి, విన్నర్ అయితే అవ్వచ్చేమో లేదో తెలియదు, కానీ ప్రజెంట్ నాకు చూసినంత వరకు టాప్ 5లో ఉండవలసిన పర్సన్. ఎందుకంటే అతని గేమ్ అంటే ఆ కనీసం అంతవరకు అంటే మీరు వాళ్ళని ఏమంటారు, అది వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చే వరకు మనల్ని ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ చేసింది అయితే మాత్రం మణికంఠ కానీ సోనియా గారు కానీ మొత్తం మీద ఎవరైతే ఫస్ట్ 5 వీక్స్ ఎంతో కొంత బజ్ క్రియేట్ చేసింది అయితే మాత్రం మణికంఠ. అది ఎవరన్నా ఒప్పుకోవాల్సిందే. నేను కూడా మణికంఠ నా ఫేవరెట్ కంటెస్టెంట్ ఏం కాదు, కానీ చెప్పాలి కాబట్టి ఎంతకంత ఓపెన్ అప్. సో ఆ హెయిర్ తీసి ఓపెన్గా ఉండడం కానీ కొన్ని గొడవలు పెట్టుకోవడం, సో ఏదైనా సరే మొత్తం మీద ఎంతో కొంత ఎంటర్టైన్మెంట్ చేశాడు. సో మొత్తం మీద తనకు తాను సెల్ఫ్ ఎవిక్టెడ్ అయిపోయి బయటకు వచ్చేసాడు. వచ్చిన తర్వాత బిగ్ బాస్ మధ్యలో మనవాడు ఎవరు అంబటి అర్జున్ గారు కొన్ని క్వశ్చన్స్ వేశారు, దానికి నన్ను ట్రోల్ చేశారు అన్నట్టుగా ఆయన చెప్పాడు. ఆయన బాధ ఏంటంటే కనుక నేను బయట పాజిటివ్గా ఉన్న వాళ్ళని నేను అలాగే మాట్లాడాను, అలాగే నెగిటివ్ ఉన్న వాళ్ళ గురించి కూడా నేను అలాగే మాట్లాడాను. సో నాకు క్వశ్చన్స్లో ఎక్కడా తేడా లేదు, ఎందుకంటే బిగ్ బాస్ బజ్కి సంబంధించి నేను వాళ్ళ ఎలా క్వశ్చన్స్ ఉన్నాయో అవే అడుగుతుంది తప్ప వేరే అయితే ఏమీ లేదు. సో ఇక్కడ ఏంటంటే పాజిటివ్ ఉన్న వారి గురించి హౌస్లో జరిగిన నెగిటివ్ క్వశ్చన్స్ చేస్తే నన్ను నెగిటివ్గా ట్రోల్ చేశారు. అలాగే నెగిటివ్ ఉన్న పర్సన్స్ నేను నెగిటివ్ క్వశ్చన్స్ చేసినా నన్ను ఎవరు ట్రోల్ చేయలేదు. కానీ అంటే హౌస్లో ఏం జరిగిందో దాని మీద క్వశ్చన్స్ చేసినా కూడా నన్ను అయితే ట్రోల్ చేయడం కానీ కొంచెం బ్యాడ్ కామెంట్స్ కానీ పెట్టడం జరిగింది. సో దానికి నేను కొంచెం ఫీల్ అయ్యాను. సో నాకు టఫ్ సిచ్యువేషన్ ఏమన్నా ఉన్నదంటే కనుక మణికంఠ విషయంలో అన్నాడు. ఆయన 4-5 పేర్లు చెప్పారు కానీ మెయిన్ మణికంఠ. సో ఆయన బిగ్ బాస్ బజ్కి సంబంధించి ఏదైతే ఆ ఇంటర్వ్యూ జరిగిందో దాని కింద ఆయన ట్రోల్స్ చేయడం జరిగిందనమాట. సో ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి, మణికంఠ అండ్ అర్జున్ గారికి సంబంధించి ఆ ఇంటర్వ్యూకి సంబంధించి. అందులో ఒక పర్సన్ ఏం పెట్టాడంటే కనుక, ఒక హోస్ట్కి ఉండవలసిన లక్షణాలు ఏవి మీలో కనపట్టలేదు. ఎవరికి? అంబటి అర్జున్ గారు మణికంఠని ఇంటర్వ్యూ చేసిన ఆ ఎపిసోడ్కి దాని కింద కామెంట్స్ ఏంటంటే కనుక, అసలు మీకు ఒక హోస్ట్కి ఉండవలసిన లక్షణాలు లేవు, మీరు యాంకరింగ్కి సెట్ అవ్వరు అన్నట్టుగా ఒక ఆయన పెట్టారు. అది మణికంఠని ఇంటర్వ్యూ చేసినప్పుడు. దాని తర్వాత మీకు వచ్చిన ఫాలోయింగ్ కన్నా మణికంఠకు వచ్చిన ఫాలోయింగే ఎక్కువ, కానీ మీరు ఎందుకు అంత చులకనగా మాట్లాడుతున్నారు మణికంఠ గురించి? అంటే సీజన్ 7లో మీకు వచ్చిన ఫాలోయింగ్ కన్నా మణికంఠ సీజన్ 8లో వచ్చిన ఫాలోయింగే ఎక్కువ, కానీ మీరు ఎందుకు అంత చిన్న చూపు చూస్తున్నారు, అటువంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు అన్నట్టుగా ఒక ఆయన కామెంటు. దాని తర్వాత అర్జున్ గారు మీరు అంటే ఆయన అంబటి అర్జున్ని మీరు బాగా ఓవర్ చేస్తున్నారు అని ఒక ఆయన. దాని తర్వాత మీకంటే మణి చాలా మంచివాడు, అతన్ని అడ్డమైన ప్రశ్నలు వేసి బాధ పెట్టొద్దు, మీకు అర్థమైంది కదా. అంటే చాలా కామెంట్స్ ఉన్నాయండి. అంటే నేనేమంటున్నానంటే కనుక, ఆయన యాంకర్ అడిగిన క్వశ్చన్కి మీకు ఏమన్నా టఫ్ సిచ్యువేషన్ ఎదురైందా, సో మీరు దేనికన్నా కొంచెం ఫీల్ అయ్యారా అన్నట్టు అంటే కనుక, నేను బిగ్ బాస్ బజ్ చేసినందుకు ఏం ఫీల్ అవ్వలేదు, కానీ మనకంటే ఇంటర్వ్యూ చేసిన తర్వాత ఇంకా 4-5 పేర్లు ఉన్నా కూడా మెయిన్ ఏంటంటే ఆ కింద కామెంట్స్ తనని కొంచెం ట్రోల్ చేశారు అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. అందులో ప్రతి ఒక్కరు కూడా మణికంఠని నెగిటివ్ క్వశ్చన్స్ అడిగారు. సో మీరు అడిగిన విధానం నచ్చలేదు, మీరు అటువంటి బాధపట్టి క్వశ్చన్లు వేయొద్దు, సో మీకు హోస్ట్కు ఉండవలసిన అర్హతలే లేవు, సో ఇటువంటి పదాలు వాడడం జరిగింది. సో దాని గురించి ఆయన స్పందించాడు. మణికంఠ విషయంలో ఇలా ట్రోల్ చేశారు, కానీ అక్కడ నేను హౌస్లో జరిగిన నెగిటివ్ పాయింట్సే కదా మాట్లాడాను, అయినా కూడా వీళ్ళు అలా నన్ను ట్రోల్ చేశారు అన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. సో దానికి ఫీల్ అయ్యాను అన్నట్టుగా చెప్పారు. సో మెయిన్గా ఎవరి విషయంలో అంటే కనుక మణికంఠని ఇంటర్వ్యూ చేసినప్పుడు ఈ ట్రోల్స్కి ఆయన ఫీల్ అంటే నేను ఎక్కువ కామెంట్స్ కూడా చెప్పలేదు మీకు, ఎందుకంటే అందులో 3-4 చెప్పాను. చాలామంది నెగిటివ్ కామెంట్స్ అయితే అంబటి అర్జున్ గారికి ఆ ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దాని కింద కామెంట్స్ పెట్టడం జరిగింది. సో అందుకే ఆయన ఫీల్ అయ్యాడు అనమాట. సరే, నేను చెప్పిన విధానం మీకు ఎవరికైనా నచ్చినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి. బాయ్ అండి.